ఇది ఒక సాధువు మరియు కన్యక అమ్మాయి కథ. ఇది ఒక భయంకరమైన అడవి కథ. అక్కడ ఒక వృద్ధ సాధువు తన గుడిసెలో నివసించాడు. ఈ కథ యొక్క నిజమైన ప్రారంభం ఒక రాత్రి భారీ వర్షం కురుస్తున్నప్పుడు జరిగింది. అంతటా దట్టమైన చీకటి ఉంది. ఆకాశం నుండి మెరుపులు బిగ్గరగా పడుతున్నాయి మరియు అడవిలో భయంకరమైన నిశ్శబ్దం ఉంది. సాధువు తన గుడిసెలో కూర్చున్నాడు. వర్షం మరియు తుఫాను తీవ్రతను నివారించడానికి తలుపు గట్టిగా మూసివేయబడింది. అకస్మాత్తుగా అతని గుడిసె తలుపు తట్టింది. రాత్రిపూట ఈ అడవిలోకి ఎవరు రాగలరని సాధువు ఆశ్చర్యపోయాడు. అతను ధైర్యం కూడగట్టుకుని తలుపు తెరిచి బయట నిలబడి ఉన్న అందమైన మరియు యువ కన్యక అమ్మాయిని చూశాడు. ఆమె బట్టలు వర్షంలో పూర్తిగా తడిసిపోయాయి మరియు ఆమె శరీరంలోని ప్రతి రేఖ స్పష్టంగా కనిపించింది. ఆమె యవ్వనంగా మరియు దేవునితో నిండి ఉంది. ఆ సాధువు ఆశ్చర్యంగా అడిగాడు, ఏ అమ్మాయి, నువ్వు ఎవరు మరియు నువ్వు ఇంత రాత్రి ఈ భయంకరమైన అడవికి వెళ్ళావు? ఇంత భారీ వర్షంలో నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు? ఆ అమ్మాయి భయపడిన స్వరంతో, బాబాజీ, నేను ఈ అడవి పక్కన ఉన్న గ్రామంలో నివసిస్తున్నాను. నాకు చాలా భయంగా ఉంది. అప్పుడు ఆమె వణుకుతున్న స్వరంతో, కొంతమంది నన్ను వెంబడిస్తున్నారు. వారు నన్ను చంపాలనుకుంటున్నారు. దయచేసి నన్ను రక్షించండి అని చెప్పడం ప్రారంభించింది. అప్పుడు సాధువు వెంటనే అమ్మాయిని లోపల కూర్చోబెట్టి ఆమెను ఓదార్చాడు. అప్పుడు వృద్ధ బాబా ఆ కన్య అమ్మాయిని తన కథ అంతా అడిగాడు. ఆ అమ్మాయి వణుకుతూ, నేను గ్రామరాజు కుమార్తెను. నా తల్లిదండ్రులు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. నా తల్లిదండ్రులు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పటి నుండి ఈ ప్రజలు నా అందం పట్ల పిచ్చిగా ఉన్నారు. ఈ వ్యక్తులు నన్ను పట్టుకుని నా గౌరవాన్ని దోచుకోవాలనుకుంటున్నారు. వారు నా శరీరాన్ని అపవిత్రం చేయాలనుకుంటున్నారు. నా గౌరవాన్ని కాపాడుకోవడానికి నేను మీ దగ్గరకు పారిపోయాను. ఆ వృద్ధ సాధువు ఆ అమ్మాయి మాటలు చాలా జాగ్రత్తగా వింటూ ఈ అమ్మాయి వేరే రాజ్యాన్ని కూడా దాచిపెడుతోందని ఆలోచించడం ప్రారంభించాడు. ఆమె రావడం వెనుక మరేదైనా ఉద్దేశ్యముందా? సాధువు మరియు కన్య అమ్మాయి గుడిసె లోపల కూర్చున్నారు. ఒక మూలలో ఒక దీపం మండుతోంది. అది మసక వెలుతురును ఇస్తోంది. బయట భారీ వర్షం మరియు తుఫాను ఉంది. చుట్టూ చీకటి ఉంది. ఆ వృద్ధ సాధువు చాలా సంవత్సరాలుగా ఒంటరిగా ఉన్నాడు. కాని ఈరోజు అతని గుడిసెలో చాలా అందమైన అమ్మాయి ఉంది. అతను ఎటువంటి ఇబ్బందుల్లో పడకుండా ఉండటానికి తనను తాను ఆపుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు. అతని మనసులో ఈ ఆలోచనలన్నీ మెదులుతున్నాయి. అకస్మాత్తుగా ఆ కన్య అమ్మాయి, ఓ బాబా, నేను చాలా భయపడుతున్నాను. ఈ రాత్రి మీ గుడిసెలో నాకు ఆశ్రయం ఇస్తారా అని అడిగాను. మొదటి నుండి దీన్ని కోరుకున్న వృద్ధ సాధువు వెంటనే సంతోషించి, అవును, ఈ రాత్రి మీరు నా గుడిసెలో ఉండవచ్చు అని అన్నాడు. రాత్రి చాలా చీకటిగా ఉంది. తుఫాను వర్షం ఆగడం లేదు. ఆ అమ్మాయి చాప మీద పడుకుని నిద్రించడానికి ప్రయత్నించింది. కాని సాధువు నిద్రపోలేకపోయాడు.
అతని హృదయం అశాంతితో ఉంది. అతనిలో ఒక వింత గందరగోళం ఉంది. సంవత్సరాలుగా నిద్రపోతున్న ఆలోచనలు మేల్కొన్నాయి. ప్రేమ ప్రపంచం కనిపించింది. యువత ఉత్సాహంతో కొట్టుకుంటోంది. అతను తన హృదయంలో ఆలోచిస్తున్నాడు, ఈ రాత్రి ఎలా గడిచిపోతుంది? నేను ఏమి చేస్తాను? సాధువు తనను తాను నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నిస్తాడు. కాని అతనికి నిద్ర పట్టలేదు. ఇదంతా చూసి అతని గుండె మరింత అలజడిగా మారింది. సాధువు గుండె బిగ్గరగా కొట్టుకోవడం ప్రారంభించింది, ఎందుకంటే అతని భావోద్వేగాలు మేల్కొన్నాయి. అకస్మాత్తుగా ఎవరో ఏడుస్తున్న శబ్దం వచ్చింది. సాధువు షాకయ్యి త్వరగా అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. ఆ అమ్మాయి ఏడుస్తున్నట్లు అతను చూశాడు. సాధువు అడిగాడు, ఏ అమ్మాయి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మాయి భయంగా సమాధానం ఇచ్చింది, నేను ఎవరికీ చెప్పలేనిది నాకు జరిగింది. ఇది విన్న సాధువు ఆశ్చర్యపోయి, నువ్వు నాకు చెప్పలేనిది ఏమిటి అని అడిగాడు. అన్నింటికంటే నువ్వు ఏ రాజును దాక్కున్నావు? అమ్మాయి వణుకుతూ, నేను మంచి అమ్మాయిని కాదు. నేను చెడ్డ అమ్మాయిని. నేను మంచి పనులు చేయను. నాకు చాలా దాహం వేస్తోంది. అప్పుడు ఆమె సాధువు రక్తం ఎండిపోయేలా చేసే ఏదో చెప్పింది. ఆమె సాధువు వైపు చూసి, నేను సాధారణ అమ్మాయిని కాదు అని అంది. నేను ఒక తప్పిపోయిన ఆత్మను. ఇది విన్న సాధువు శరీరంలో భయం అలలు ఎగరిపోయాయి. అతని కాళ్ల కింద నేల జారిపోయింది. అతను భయంతో ఇలా అన్నాడు, నువ్వు ఒక ఆత్మ అయితే నేను నిన్ను ఎలా నమ్మగలను? అమ్మాయి నెమ్మదిగా తన కథ చెప్పడం ప్రారంభించింది. ఇది చాలా పాత కథ. నేను ఒక రాణిని. కాని నాకు నచ్చని నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కాని అతను నన్ను పొందడానికి మాయాజాలం ఉపయోగించాడు. నేను అతని ఉచ్చులో చిక్కుకున్నాను మరియు అతను నన్ను బలవంతంగా వివాహం చేసుకున్నాడు. కాని నేను అతనిని నా గౌరవానికి హాని కలిగించనివ్వలేదు. పెళ్లి అయిన మొదటి రాత్రి నేను అతన్ని నా దగ్గరికి రానివ్వలేదు. దీనికి అతను కోపంగా నన్ను చంపడం ప్రారంభించాడు. అతను నన్ను చంపుతున్నప్పుడు నేను ఒక గొప్ప వ్యక్తితో లేదా సాధువుతో నిద్రపోయే వరకు నా ఆత్మకు స్వేచ్ఛ లభించదని చెప్పాడు. ఇది విన్న సాధువు వణుకు పుట్టింది. ఆ అమ్మాయి అతని చేయి పట్టుకుని, నేను అబద్ధం చెప్పడం లేదు. నువ్వు ఈ రాత్రి నాతో పడుకోకపోతే నేను ఈ అడవిలో ఎప్పటికీ తిరుగుతూనే ఉంటాను మరియు నా ఆత్మకు ఎప్పటికీ శాంతి లభించదు. సాధువు గుండె బిగ్గరగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆ అమ్మాయి తన మృదువైన చేతులతో అతని శరీరాన్ని తాకుతోంది. కాని అతను ఇబ్బందుల్లో ఉన్నాడు. అప్పుడే బయటి నుండి ఎవరిదో భయంకరమైన స్వరం వినిపించింది. సాధు వెంటనే లేచి గుడిసె నుండి బయటకు వచ్చాడు. సాధు తిరిగి గుడిసె లోపలికి చూశాడు. కాని అమ్మాయి నిశ్శబ్దంగా నిలబడి ఉంది. ఆమె సమాధానం చెప్పలేదు.
అకస్మాత్తుగా ఒక నీడ అతని దగ్గరగా వచ్చి ఉరుములతో కూడిన స్వరంతో ఇలా అన్నాడు: ఈ అమ్మాయిని నీ దగ్గరికి పంపింది నేనే. ఈ అమ్మాయిని చేతబడి చేసి బంధించిన నీడ ఇదే. ఆ నీడ బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టి, సాధు, నువ్వు నా ఉచ్చులో చిక్కుకున్నావు. ఇప్పుడు నువ్వు దారి తప్పావు అని అంది. సాధువు, నీ చేతబడి నన్ను ప్రభావితం చేయదు అన్నాడు. ఒక అందమైన అమ్మాయిని చూసిన తర్వాత నేను దారి తప్పుతానని నువ్వు అనుకున్నావు, కాని కాదు. అది విన్న ఆ అమ్మాయి కూడా సిగ్గుపడుతున్నట్లుగా కళ్ళు దించుకుంది. ఆ నీడ బిగ్గరగా అరిచి, నీలో కూడా మానవ భావోద్వేగాలు ఉండాలి. నువ్వు నా ఉచ్చు నుండి తప్పించుకోలేవు అని అంది. సాధువు కళ్ళు మూసుకున్నాడు. అతను పైకి చూసి కళ్ళు తెరిచి, ఓ దెయ్యం, నేను నీ మాయలకు ఎప్పటికీ పడిపోలేను అని అన్నాడు. ఆ అమ్మాయి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె కూడా ఆలోచించడం ప్రారంభించింది. నేను ఏమి చేస్తున్నాను? ఆ సాధువు ఈ నీడను ఓడించగలడా? ఆ అమ్మాయి తన చెర నుండి తనను తాను విడిపించుకోగలదా? లేదా ఈ మాయాజాలం అందరికీ చాలా కష్టంగా మారుతుందా? సాధువు కళ్ళు మూసుకుని, నేను ఈ సమస్య నుండి ఎలా తప్పించుకోగలను అని ఆలోచించడం ప్రారంభించాడు. అప్పుడు సాధువు కళ్ళు తెరిచి ఆ అమ్మాయితో, నీలోపల చూసుకుని నువ్వు ఏమి చేయబోతున్నావో చూడు. నేను ఎప్పుడూ మరెవరినీ చెడు ఉద్దేశ్యంతో చూడలేదు. మరి నువ్వు నా గౌరవాన్ని ఎందుకు పాడు చేయాలనుకున్నావు? నిన్ను నువ్వు నియంత్రించుకుని నువ్వు ఏమి చేస్తున్నావో ఆలోచించుకో. ఇది విన్న నీడ బిగ్గరగా నవ్వి, ఓ సాధు, ఇప్పుడు చాలా ఆలస్యమైంది అని అంది. ఆ అమ్మాయి సాధువు వైపు చూసి మెల్లగా, ఏది సరైనదో ఏది తప్పుదో నాకు తెలియదు అని అన్నది. నా ఆత్మ ప్రశాంతంగా, స్వేచ్ఛగా ఉండాలని నాకు మాత్రమే తెలుసు. సాధువు మెల్లగా అన్నాడు, నువ్వు నీ ఆత్మ కోసం కాదు, నీ కోసం జీవించాలి. ఈ యుద్ధం నువ్వే చేయాలి. సాధువు మాటలు విని అమ్మాయి షాక్ అయ్యింది. ఆమె లోతైన శ్వాస తీసుకుని, నువ్వు చెప్పింది పూర్తిగా నిజమే అని అంది. ఈ యుద్ధం నాది, నేనే పోరాడతాను. అప్పుడు ఆమె కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించింది. ఆ క్షణంలో నీడ గర్జించింది, నువ్వు నన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ అమ్మాయి బలమైన స్వరంతో, అవును, నేను నీతో పోరాడటానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు కూడా సిద్ధంగా ఉండు అని చెప్పింది. తర్వాత ఆమె నెమ్మదిగా తన చేతిని పైకెత్తి నీడను పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆమె నీడను తాకగానే బలమైన గాలి వీచడం ప్రారంభించింది మరియు నీడ గాలిలో ఎగరడం ప్రారంభించింది. నీడ తనను తాను రక్షించుకోవడానికి కష్టపడటం ప్రారంభించింది. కాని ఇప్పుడు అది మనుగడ సాగించడం అసాధ్యం. ఆ అమ్మాయి ధైర్యంగా నీడను నాశనం చేసింది. అంతా అయిపోయాక ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ముందు ఉన్న సాధువును చూసింది. ఆమె కళ్లలో సిగ్గు కనిపించింది మరియు ఆమె బాగాలేదని గ్రహించింది. ఆమె సాధువు పాదాలపై పడి, నేను పెద్ద తప్పు చేయబోతున్నాను, కాని మీరు నన్ను రక్షించారు. నా హృదయం నుండి నేను మీకు కృతజ్ఞుడను.
సాధువు నవ్వి, పర్వాలేదు, ఇప్పుడు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. ఆ అమ్మాయి తల వంచుకుంది. కళ్లలో కన్నీళ్లతో ఆమె నిశ్శబ్దంగా అడవిని విడిచిపెట్టింది. ఆమె ఆత్మ ఎప్పటికీ స్వేచ్ఛగా ఉంది.